భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ కార్పొరేట్ HSSE విభాగంలో సీనియర్ మేనేజర్గా పనిచేస్తున్న ఆశావాది రాజేశ్వరరావుకి ప్రపంచ విపత్తు నిర్వహణ మండలి అందించే డిజాస్టర్ రిస్క్ రిడక్షన్ ఎక్సలెన్స్ అవార్డు 2024లో యంగ్ అచీవర్స్ అవార్డు అందజేయడం గర్వకారణం. ఈ అవార్డు 2024 జనవరి 15న న్యూ ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియా వేదికగా గౌరవ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ చేతుల మీదుగా అందజేయబడింది. ఈ కార్యక్రమంలో జస్టిస్ ఎంఎం కుమార్, రిటైర్డ్, సంజయ్ కుమార్ మరియు ప్రొఫెసర్ ఆనంద బాబు పాల్గొన్నారు. డిజాస్టర్ ప్రిపేర్నెస్ విభాగంలో రాజేశ్వరరావు అనేక విశేషమైన కృషి చేసి ఈ అవార్డుకు ఎంపికయ్యారు. ముఖ్యంగా ఆయిల్ మరియు గ్యాస్ పరిశ్రమలో రిస్క్ మేనేజ్మెంట్ కోసం నూతన హజార్డ్ అండ్ వల్నరబిలిటీ మ్యాట్రిక్స్ రూపకల్పన చేశారు. ప్రధానమంత్రి 10 పాయింట్ల డిఆర్ఆర్ అజెండా ఆధారంగా బీపీసీఎల్ ప్రణాళికల సమగ్ర రూపకల్పన చేశారు. కోవిడ్-19 రక్షణకు సంబంధించి సాప్స్ మార్గదర్శకాలు మరియు పాండమిక్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ ప్లాన్ రూపొందించారు. ఈ అవార్డు భారత పెట్రోలియంకు మరియు దేశానికి గర్వకారణం. రాజేశ్వరరావుకి అభినందనలు.
Shri Asavadi Rajeshwara Rao, Senior Manager Corporate, HSSE, Bharat Petroleum Corporation Limited. BPCL.